తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తాపస్ మెదక్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా అదనపు కలెక్టర్ నగేష్కు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని వినతి పత్రం సమర్పించారు. సోమవారం సాయంత్రం ఐదు గంటలకు ఈ సందర్భంగా తాపస్ జిల్లా ప్రధాన అధ్యక్ష ప్రధాన కార్యదర్శి చల్లా లక్ష్మణ్ మాట్లాడుతూ, ఉద్యోగంలో ప్రవేశించిన ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ అర్హత టెట్ నుండి మినహాయింపు ఇవ్వాలని తాపస్ మెదక్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ద్వారా ప్రధానమంత్రికి వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు. ఉపాధ్యాయులకు టెట్ పరీక్ష నుండి ఉపశమనం కలిగేలా అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని మేలు చేయాలని రాష్ట్ర శాఖ పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టర్ల ద్వారా ఏబీఆర్ఎన్ఎం ఎస్ఎం అనుబంధ సంఘాలు తెలంగాణ నుండి తాపస్ ప్రధానమంత్రికి మెమోరాండం ఇచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో తాపస్ జిల్లా నాయకులు సుమతి, రేఖ, రాజేశ్వర్, నరసింహులు, శ్రీధర్ రెడ్డి, పోచయ్య, సిద్ధు, సుధాకర్, ప్రభాకర్, ఆంజనేయులు, ప్రసాద్ రెడ్డి, తులసిరామ్, మల్లేశం, నరేందర్ రెడ్డి, కృష్ణ, లక్ష్మీనారాయణ, నరేందర్, సంతోష్, సతీష్, శ్రీకాంత్ రెడ్డి, తిరుపతి, కిషన్, శ్రీహరి, రమేష్, మకం రాజు తదితరులు పాల్గొన్నారు.
ఎంట్రన్స్ ఎంట్రన్స్ రాయాలి. ఆ ఎంట్రన్స్ రాస్తేనే మీరు మళ్ళీ ఉద్యోగాలు కొనసాగుతారనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ బాధను పంచుకోవడానికి ఈరోజు కలెక్టర్ల ద్వారా ప్రధానమంత్రి ఆఫీస్కి మేము ఎక్స్ ద్వారా, సోషల్ మీడియాల ద్వారా ట్యాగ్ చేసి వాళ్ళకి పంపడం జరుగుతుంది. అదేవిధంగా దీని తర్వాత కార్యక్రమం కూడా ఇద్దరు ఎమ్మెల్సీలు, అదేవిధంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఢిల్లీకి పోయి మన కేంద్ర మంత్రి, విద్యాశాఖ మంత్రిని కలవడం జరుగుతుంది. ప్రధానమంత్రి దృష్టి కూడా ఈ విషయాన్ని దృష్టిపోయి ఉపాధ్యాయులు ఎవరు కూడా టెట్ అనేది ఉండకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మేము మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఏ డిపార్ట్మెంట్కి లేని విధంగా ఓన్లీ ఈ ఉపాధ్యాయులు మాత్రమే టెట్ ఉండడం అనేది చాలా బాధాకరం. ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద సర్వీస్ వచ్చింది వాళ్ళకు. నేను మళ్ళీ ఎగ్జామ్ పెడతాను, మళ్ళీ ఎగ్జామ్ పాస్ అయితేనే మీరు టీచర్ కొనసాగుతాం అనేది చాలామంది ఉపాధ్యాయులు దిగ్భ్రాంతి కోలవుతారు. కాబట్టి అటువంటి బాధను తొలగించడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కంపల్సరీ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం టెట్టు మినహాయింపు గురించి ఇక్కడ కాకుండా ఢిల్లీలో ఢిల్లీలో ప్రభుత్వంతో మాట్లాడి సమస్య పరిష్కారం ఇదే విధంగా కొనసాగ పరిష్కారం ఇదే విధంగా తపస్సు ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. న్యాయస్థానం మీద గౌరవం ఉండి దాన్ని మేము గౌరవిస్తున్నాము. కానీ ఇరవై మూడు ఎనిమిది రెండు వేల పదిలో టెట్ నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత లెవెన్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్కు అవకాశం ఇవ్వడం జరిగింది. రెండు వేల పన్నెండు డిఎస్సి నుంచి టెట్ను కంపల్సరీగా చేస్తూ ఉపాధ్యాయ నియామకాలు చేపట్టడం జరిగింది. కానీ ఇది అంతకు ముందు ఉన్న రెండు వేల ఎనిమిది డిఎస్సితో సహా ఇప్పటివరకు పనిచేస్తున్న వాళ్ళందరూ ఉపాధ్యాయులు కూడా రెండు సంవత్సరాల్లో టెట్ పాస్ అవ్వండి, లేదంటే తప్పక వాలంటరీ రిటైర్మెంట్ లేదా కంపల్సరీ రిటైర్మెంట్ తీసుకోమని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సో ఇది అందరికీ ఆశానిపాతము. సర్వీస్లో ఇన్ సర్వీస్ టీచర్లో ఉన్న వారందరికీ ఉద్యోగ భద్రతకు నష్టం ఉంది. కాబట్టి ఈ విషయంలో తక్షణమే ప్రధానమంత్రి గారిని కానీ మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ జోక్యం చేసుకొని ఇన్ సర్వీస్ టీచర్ల ఉద్యోగ భద్రతను కాపాడుతూ.